ॐ श्री ललिता देव्यै नमः। श्री ललिता सहस्रनाम स्तोत्रम् ध्यानम्। श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिदग्निकुण्डसम्भूता देवकार्य समुद्यता उद्यद्भानुसहस्राभा चतुर्बाहु समन्विता रागस्वरूपा पाषाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला मनोरूपेक्षुकोदण्ड पञ्चतन्मात्रसायक निजारुण प्रभापूर मज्जद्ब्रह्माण्डमण्डल चम्पकाशोकपुन्नाग सौगन्धि कलसत्त च कुरुविन्दमणिश्रेणी कनत्कोटिरमण्डित।
భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తర యోత్సధ శ్యామా వార్తాళి సంసేవ్యాం లలితాంబాం చతుర్భుజాం. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దేవి శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారు లలితా మహాత్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్నారు. త్రిపురాత్రయంలో ప్రధాన దేవతగాను అలాగే మధ్యమ శక్తిగాను పిలువబడేటువంటి లలితా మహాత్రిపుర సుందరి దేవి యొక్క అనుగ్రహాన్ని అలాగే అమ్మ వాత్సల్యాన్ని కారుణ్యాన్ని ఎంత వర్ణించినా తక్కువే అవుతుంది. దేవి యొక్క అవతారం వైశిష్ట్యాన్ని అలాగే అమ్మవారి ప్రాదుర్భావమును అవతారికను అలాగే అమ్మ యొక్క సహస్రనామాలను బ్రహ్మాండ పురాణంలో ఉత్తరఖండంలో హయగ్రీవుని అలాగే అగస్త్యుని సంవాదంగా మనం వినవచ్చు. బ్రహ్మాండ పురాణంలో లలిత ఉపాఖ్యానంలో అమ్మవారి యొక్క ప్రాదుర్భావం మనకు స్పష్టంగా తెలియజేయబడుతుంది. పూర్వం ఒకప్పుడు భండాసురుడు అనేటువంటి రాక్షసుడు మన్మధుని యొక్క భస్మం నుండి జన్మించి శూన్యకా నగరాన్ని రాజధానిగా చేసుకుని రాక్షస సేనను పరిపాలిస్తూ ఉంటాడు. బ్రహ్మ ద్వారా తాను పొందినటువంటి వరం ద్వారా పురుషుల్లో ఉన్నటువంటి వీర్యధాతువును అలాగే స్త్రీలలో ఉండేటువంటి శోణితాన్ని ఆకర్షించి పురుష స్త్రీ పురుషుల మధ్య ఇరువురికి కూడా ఆకర్షణ శక్తిని నశింపచేస్తాడు. తద్వారా సృష్టి కార్యం జరగక సృష్టి స్తంభించిపోతుంది. ఆ సమయంలో దేవతలందరూ కూడా శక్తిహీనులై ఖిన్నులై ఉంటారు. వారందరూ ప్రార్థనల మీదకు చిదగ్నికుండం నుండి అమ్మవారు చతుర్బాహులతో పాశాంకుశ పుష్పబాణాలను ధరించి వ్యక్తమవుతుంది. అమ్మవారు నివసించేందుకు గాను విశ్వకర్మ అమ్మవారి యొక్క ఆజ్ఞను అనుసరించి మణిద్వీపాన్ని నిర్మిస్తారు. మణిద్వీపంలో పంచమహాబ్రహ్మలో కూడా సింహాసనం కాగా అమ్మవారు ఆ సింహాసనాన్ని అధిష్ఠించి మహాకామేశ్వరుని పరిణయమాడి మహాగణపతిని సృష్టించి అలాగే బాళా త్రిపుర సుందరిని, నిత్య క్లిన్నలను, తన అహం నుంచి వారాహిని, అలాగే జ్ఞానం నుంచి శ్యామలను, అలాగే అశ్వరూఢను అంకుశం నుంచి, అలాగే పాసం నుంచి సంపత్కరి దేవిని, ఇలా అనేక శక్తిసేనను సృష్టించి భండాసురుని సైన్యాన్ని మొత్తం నాశనం చేస్తుంది. అలాగే అమ్మవారు స్వయంగా భండాసురునితో యుద్ధం చేసి భండాసురుని వధిస్తుంది. అమ్మవారి యొక్క సంతానమైనటువంటి బాలా త్రిపుర సుందరి అలాగే విఘ్నహర్త అయినటువంటి విఘ్నేశ్వరుడు ఇద్దరూ కూడా భండుని యొక్క పుత్రులను అలాగే భండుడు వేసినటువంటి విఘ్న యంత్రాన్ని ఛేదిస్తారు. ఈ రకంగా అమ్మవారి యొక్క సేన భండాసురుని సేనతో పోరాడి శూన్యకానగరి సమేతంగా భండాసురుని యొక్క సమస్త రాజ్యాన్ని నశింపజేస్తారు. భక్తులకు అలాగే దేవతలకు ఆనందాన్ని కూర్చిపెడతారు. అలాంటి విశేషమైనటువంటి స్వరూపిణి లలితామాత. లలితామాత యొక్క చతుర్బాహువులు చూసినట్లయితే మిగతా దేవతల వలె అభయాన్ని వరదాన్ని ముద్రలుగా ఆమె ధరించదు. దానికి కారణం ఆమె యొక్క పాదాల్లోనే సకల దేవతల అభయముద్రలు ఉండగా ఆమె ప్రత్యేకంగా అభినయించాల్సిన అవసరం లేదని శంకరాచార్యులు సౌందర్యలహరిలో చెప్తారు. అమ్మవారి యొక్క కుడి చేతిలో పై చేతిలో పాశం ఉంటుంది, ఎడమ చేతిలో అంకుశం ఉంటుంది. అలాగే ఐదు పుష్పబాణాలను అలాగే చెరుకుగడతో చేసినటువంటి కోదండాన్ని అమ్మ ధరిస్తుంది. మన్మధుని ఆయుధాలైనటువంటి ఈ చెరుకు విళ్ళు అలాగే పూబాణాలు ధరించడం ద్వారా ఆమె సమస్త మంగళాలకు అధిష్టాన దేవతగాను అలాగే సృష్టికి మూలమై ఉన్నటువంటి దేవతగాను కారుణ్య వత్సలిగాను ఆమె వ్యక్తమవుతుంది. అలాగే తన భక్తులను పాసంతో లాగుతూ అలాగే వారికి ఉండేటువంటి అరిషడ్ వర్గాలను గొడ్డలితో నరుకుతానని పాశాంకుశాలను ధరించినట్టుగా మనకు సందేశాన్ని ఇస్తుంది. ఆమె కూర్చునేటువంటి సింహాసనం బ్రహ్మ, మధుసూదన, రుద్ర, ఈశ్వర, సదాశివ అనేటువంటి పంచబ్రహ్మణతో నిర్మితమైనది. అలాగే అమ్మవారు సృష్టి స్థితో తిరోధాన సంకల్పాలకు అతీతమై వరదానం చేస్తూ ఉంటుంది. అమ్మవారు ఉండేటువంటి మణిద్వీపాన్ని మనసారా మనం తలుచుకున్న అలాగే అమ్మవారి యొక్క అత్యంత రహస్యమైన విశిష్టమైన సహస్రనామాలను ఈరోజు పఠించినా కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాము. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అన్నాలను లలితా సహస్రనామంలో వివరించడం జరిగింది. పాయసన్నము, స్నిగ్ధౌదనము, గుడాన్నము, దుగ్ధాన్నము, స్నిగ్ధౌదనము, అలాగే ముగ్ధాన్నము, హరిద్రాన్నము, సర్వౌదనము, మొత్తం ఏడు రకాల అన్నాలను ఏదో ఒకటి వీలు కుదిరినట్లయితే దానిని మనం నైవేద్యంగా సమర్పించి అమ్మను మనం ఆరాధించవచ్చు. అలాగే దుర్గా సంప్రదాయంలో నేడు విశిష్టమైనటువంటి కాత్యాయని స్వరూపంతో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ముందు వీడియోలో మనం కాత్యాయని వైభవాన్ని తెలియజేసుకుని ఉన్నాము. కతి అనేటువంటి మహర్షికి సంతానంగా జన్మించి కాత్యాయని దేవిగా అవతరించింది మాత. అయితే మహిషాసుర సంహారం కోసం కాత్యాయని మాత ముందుకు వచ్చి దేవతల యొక్క అభీష్టాలను సిద్ధింపచేసింది. అట్లాంటి విశేషమైనటువంటి రూపంతో జగన్మాత యొక్క వైశిష్ట్యాన్ని తెలియజేసే శ్రీ విద్యా సంప్రదాయంలో ఇటు లలితా త్రిపుర సుందరగాను, దుర్గా సంప్రదాయంలో కాత్యాయని దుర్గగా అమ్మవారు నేటి దినాన మనకు దర్శనమిస్తున్నారు. ఈ రెండు రూపాల్ని కూడా మనం పరిశీలించినట్లయితే ఇంచుమించు ఒకే తాదృశ్యాన్ని మనం పొందగలుగుతాము. అమ్మవారు ఖడ్గాన్ని ధరించి ఉంటుంది కాత్యాయని, చెరుకు వెళ్ళు ధరిస్తుంది శ్రీమాత. కాబట్టి ఇద్దరినీ కూడా ఒకే రోజున మనం ఆరాధించుకునేటువంటి సదావకాశం మనకు కలిగినందుకు అమ్మవారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ అమ్మవారి ఆరాధన మనం చేసుకోవాలి. అమ్మవారి యొక్క విశిష్ట స్తోత్రాలైనటువంటి లలితా సహస్రనామ స్తోత్రాన్ని, సౌందర్యలహరిని ఈరోజు మనం పారాయణ చేయటం ద్వారా అమ్మవారికి విశేషమైనటువంటి ఆనందాన్ని కలిగించి అమ్మవారి యొక్క ఆశీస్సులను మనం పొందగలుగుతాము. అమ్మవారి ఆరాధనలో అన్నింటికీ మించి స్తోత్ర రాజముగా పిలువబడేటువంటిది లలితా సహస్రనామ స్తోత్రం. సాక్షాత్తు దేవతలు కానీ ఋషులు కానీ చెప్పింది కాదు, అమ్మవారే తన యొక్క వశిన్యాది వాగ్దేవతల ద్వారా రచింపజేసి జగత్తుకు అందించినటువంటి గొప్ప విశిష్టమైనటువంటి స్తోత్రం లలితా సహస్రనామ స్తోత్రం. సరస్వతీదేవి తనని తాను ఎనిమిది రూపాలుగా విభజించుకొని వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణి, జైని, సర్వేశ్వరి, కౌళిని ఈ ఎనిమిది శక్తులుగా తనకు తానుగా విభజించుకొని అమ్మవారి యొక్క సంపూర్ణ గాథను అలాగే అమ్మవారి యొక్క వైశిష్ట్యాన్ని తెలియజేస్తూ అమ్మవారిని వెయ్యి నామాలలా కీర్తింపడం జరిగింది. అట్లాంటి విశిష్టమైనటువంటి స్తోత్రమే లలితా సహస్రనామ స్తోత్రం. అలాగే అమ్మవారి యొక్క మణిద్వీప మహాసంస్థానంలో ఉండేటువంటి ఆవరణలు, అలాగే వాటి యొక్క పరిపాలనలు అయినటువంటి చక్రస్వామిని దేవతలు, అలాగే అక్కడ కొలువునేటువంటి శక్తిగణాలు, సేనాధిపతులు వంటి విశేషమైనటువంటి అంశాలను తెలియజేసే లలిత ఖడ్గమాల స్తోత్రాన్ని, అలాగే అమ్మవారు కామేశ్వరునితో తన యొక్క మూలమంత్ర వైభవాన్ని చెప్తూ చెప్పినటువంటి లలిత త్రిశతి స్తోత్రాన్ని ఈరోజు పారాయణ చేయటం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాము.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అంటూ సాగేటువంటి అమ్మవారి లలితా సహస్రనామ స్తోత్రం మాతా నుంచి అంబికకు ముగుస్తుంది. శ్రీమాత అని ప్రారంభమయ్యే లలితా సహస్రనామ స్తోత్రం లలితాంబిక అనేటువంటి నామంతో ముగుస్తుంది. రెండు నామాలను చూసినట్లయితే సంపూర్ణ మాతృత్వాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి వాత్సల్యపూరిణి అయినటువంటి లలితామాత పేరునే మనం గమనించినట్లయితే లలిత చాలా సులభంగా అనుగ్రహాన్ని వర్షించే తల్లి. దుర్గమా దుర్గ దుర్గాణి దుఃఖహంత్రి అనేటువంటి దుర్గానామాలను చూసినట్లయితే అత్యంత గోప్యమైనది, రహస్యమైనది, అతి దుర్లభమైనది మనకి అనే అర్థాన్ని మనం స్ఫురింపజేసుకుంటాం. కానీ లలిత లాలిత్య రూపిణి అంటే అందరినీ కూడా సులభంగా అనుగ్రహించేటువంటి తల్లి, కరుణ అధికంగా కలిగినటువంటి తల్లి. అమ్మవారి నామాల్లో సాంద్ర కరుణ అనేటువంటి నామాన్ని మనం పరిశీలించినట్లయితే వెన్నలా కరిగిపోతుంది, అత్యంత వాత్సల్య స్వరూపిణి అనే అర్థాన్ని మనం స్ఫురింపచేసుకోవచ్చు. అట్లాంటి విశిష్టమైనటువంటి రూపాన్ని ఈరోజు మనం ఆరాధించుకొని అమ్మవారికి విశిష్టమైనటువంటి పూలను అలాగే ఫలాలను అర్పించి మనసారా అమ్మను ధ్యానించి అమ్మవారి యొక్క రూపాన్ని కనులతో మాత్రమే చూస్తూ ఉండగా అమ్మవారి యొక్క రూపాన్ని మన మనసుల్లో కూడా నింపుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలమవుదాం. శ్రీమాత్రే నమః.